నమస్కారం. ఈ ప్రపంచమంతా అంటే ఇది ఎలా మొదలైంది? అసలు ఏమీ లేని శూన్యం నుండే అన్నీ వచ్చాయా? ఇది చాలామందికొచ్చే సందేహం కదా.
అవును, చాలా పెద్ద ప్రశ్న ఇది.
ఈరోజు మనం సరిగ్గా ఈ విషయం గురించే కొంచెం లోతుగా చూద్దాం. మన ఆధారమేంటంటే వైదిక సృష్టి ఉత్పత్తి ప్రకృతిక స్వరూప్ అనే ఒక రచన. ఇది వేద విజ్ఞానం ఆధారంగా తయారైంది.
మంచి ఆధారమది.
వేదాల ప్రకారం చూస్తే ఈ సృష్టి ఊరికే శూన్యం నుంచి రాలేదట. మరి అలాగని దీనికసలు మొదలే లేదా అంటే అదీ కాదు.
అవును,
ఎలాగంటే ఒక మూల పదార్థముందని, దాని నుండే అంతా వచ్చిందని వేదమంటోంది. దాని పేరు ప్రకృతి.
కరెక్ట్, ప్రకృతి.
సో ఈరోజు మనం ఈ ప్రకృతి అంటే ఏంటి, దాని స్వరూపం ఎలా ఉంటుంది అని ఈ ఆధారాలతో తెలుసుకుందాం.
తప్పకుండా. ఈ ప్రకృతి అనేది అంటే పదార్థానికి అత్యంత సూక్ష్మమైన, చాలా సహజమైన తొలిదశ అని ఈ మూలం చెబుతోంది.
తొలిదశ అంటే?
అంటే సృష్టికి ముందున్న స్థితి. దీని గురించి మహాభారతంలో కూడా చెప్పారు. అనుశాసన, అశ్వమేధ పర్వాలలో దీని గురించి ఉంది. ఈ ఆధారాలు ఏం చెప్తున్నాయంటే ప్రకృతి దానంతటా అదే ఉంది, ఎవరూ సృష్టించలేదు.
ఎవరూ సృష్టించలేదా?
లేదు. అందుకే దాని అహేతుకమన్నారు. అంటే కారణం లేనిది. మరిది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి నిత్య.
ఒక్క నిమిషం ఆగండి. అంటే ఎప్పుడుకీ ఉంటుందనా? సృష్టికి ముందు కూడా? అంటే దేవుడు కూడా దీన్ని సృష్టించలేదా? ఆయన కేవలం వాడుకున్నారా? ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఈశ్వరుడు ప్రకృతిని ప్రేరేపిస్తాడు, దానిలో మార్పులు తెస్తాడు, అలా సృష్టి చేస్తాడే తప్ప ప్రకృతిని మాత్రం సృష్టించలేడని ఈ ఆధారం చాలా స్పష్టంగా చెప్తోంది.
ఓ,
మహాప్రళయ కాలంలో అంటే సృష్టికి ముందు ఈ ప్రకృతి ఎలా ఉంటుందంటే ఎలాంటి మార్పు లేకుండా ఉంటుంది. ఏకం అంటారు. కదలిక ఉండదు, అంటే క్రియాహీనం, అచలం, అకంపం.
కదలిక లేకుండా.
అవును, మరి అంతటా వ్యాపించి ఉంటుంది. వ్యాపి.
కదలకుండా అంతటా వ్యాపించి ఉంటుందంటే మరి అది మనకు కనిపిస్తుందా? అంటే దాన్ని మనం గ్రహించగలమా? ఎలా ఉంటుంది?
లేదు, అక్కడే అసలు విషయం ఉంది. ఇది మన ఇంద్రియాలకు అందదు. అందుకే అగ్రాహ్యం అన్నారు. అంటే కంటి కనిపించదు, చెవికి వినపడదు, అలాగనమాటే.
అలాగా.
దీన్ని మాటల్లో కూడా పూర్తిగా చెప్పలేం. అవ్యక్తం. ఇది పదార్థానికి అత్యంత సూక్ష్మమైన రూపం, అంటే అణురూపం.
అనురూపం.
అవును, అందుకే దీన్ని కొన్నిసార్లు గాఢమైన చీకటి, అంటే తమస్సు లాంటిదని కూడా పోల్చారు. మన జ్ఞానేంద్రియాలకు ఏమాత్రం అందని స్థితి అది.
ఓ, ఇన్ని లక్షణాలు చెబుతూనే అది అవ్యక్తం, అగ్రాహ్యం అంటున్నారు. అంటే అసలు తెలుసుకోలేమా?
బహుశా అందుకేనేమో వశిష్ఠ మహర్షి దీని అవిద్య అని కూడా అన్నారని ఈ మూలంలో ఉంది కదా?
మంచి పాయింట్ అడిగారు. అవును, అవ్యుద్య అని కూడా ఒక ప్రస్తావనుంది. ఇక్కడ అవ్యుద్య అంటే కేవలం అజ్ఞానమనే కాదు.
మరి దాని అసలు రూపంలో, అంటే ఆ మూల స్థితిలో అది తెలుసుకోవడానికి గాని లేదంటే ఉపయోగించడానికి గాని వీలు కాని ఒక స్థితి. అది ఉంది, కాని మన ఇంద్రియాలకు మన బుద్ధికి అందని కారణంగా దాదాపు లేనట్లే అనిపిస్తుంది. అదొక అవ్యక్త స్థితి.
అంటే ఉన్నా లేనట్లేనా?
ఒక రకంగా అంతే. ఎందుకంటే సత్వ, రజస్, తమస్ అనే మూడు గుణాలు ఉంటాయి కదా, అవి ఆ స్థితిలో పూర్తిగా సమతుల్యతలో, అంటే బ్యాలెన్స్లో, నిశ్చలంగా ఉంటాయి. ఇదే త్రిగుణం అన్నమాట. ఈ సమతుల్యతే దాని అవ్యక్త స్వభావానికి కారణం.
ఆహా, అర్థమైంది. అంటే ఈ కనిపించే ప్రపంచం, ఈ కదిలేదంతా ఆ కనిపించని, కదలని, తెలుసుకోలేని ప్రకృతి నుండే పుట్టిందనమాట. వింటుంటేనే చాలా అద్భుతంగా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఈ ఆధారాలు చెప్పేది కూడా అదే. సృష్టికి ఇదే మూల కారణం, అంటే మూలం. అన్ని పదార్థాలకు ఇదే ఉత్పత్తి స్థానం, యోని, ప్రభవ అంటారు. చివరికి అన్ని లయమయ్యేది కూడా ఇందులోనే. ప్రళయ, అప్యయ అని కూడా అంటారు.
అన్నిటికీ అదే మొదలు, అదే చివర.
అవును. అందుకే ఇది ఎప్పటికీ తరగనిది, అవ్యయం. ఈ నిశ్చలమైన అవ్యక్త స్థితి నుండే తరువాత ఈశ్వరుడి సంకల్పం వల్ల గుణాలలో కదలిక మొదలవుతుంది. అప్పుడు వ్యక్త ప్రపంచం ఆవిర్భవిస్తుంది. కానీ ఆ సృష్టి ప్రక్రియ ఎలా జరుగుతుంది అనేది అది మళ్ళీ ఇంకో పెద్ద అంశం.
సరి. కాబట్టి ఈరోజు మనం చూసిన వివరాల సారాంశం ఒక్కసారి చూస్తే, వేదవిజ్ఞానం ప్రకారం సృష్టికి మూలం శూన్యం కాదు.
కాదు.
ప్రకృతి అనే ఒక శాశ్వతమైన, దానంతట అదే ఉన్న, మన ఇంద్రియాల కందని, మూడు గుణాల సమతుల్య రూపమైన ఒక సూక్ష్మ పదార్థం. ఇది సృష్టికి ముందు నిశ్చలంగా, అవ్యక్తంగా ఉండి, ప్రేరణ కలిగినప్పుడు వ్యక్త ప్రపంచంగా మారుతుంది.
సరిగ్గా చెప్పారు. మనం చూస్తున్న ఈ రంగుల ప్రపంచం, ఈ గ్రహాలు, నక్షత్రాలు, జీవులు, ఇదంతా ఆ కనిపించని, తెలుసుకోలేని ఆ అవ్యక్తమైన ప్రకృతి నుండే పుట్టింది అనే ఆలోచన ఒక్కసారి దాని గురించి ఆలోచిస్తే, మన ఉనికిని, మనం చూసే వాస్తవికత స్వభావాన్ని ఎంత లోతుగా ప్రశ్నిస్తోంది కదా.
అవును.
అంటే ఈ వ్యక్తం వెనుక ఉన్న ఆ అవ్యక్తం గురించి ఆలోచిస్తే బహుశా మన ఉనికికి అర్థం ఏమిటనే దానిపై ఏమైనా కొత్త కోణాలు కనిపిస్తాయేమో. దీని గురించి కాస్త ఆలోచించండి.